హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. మేము ఇట్లా డీమార్ట్కి వచ్చామండి. మేమేం తీసుకున్నామో మరో వీడియోలో పెడతాను. రేట్లు బాగానే ఉంటాయండి.
అదే ఏ కంపెనీ మంచిది చెప్పు. ప్రీతిలో గ్యాలక్సీ ఒకటి ఉంది. ఇంట్లోకి ఎన్ని ఇయర్స్ వారంటీ?
మంచి స్మెల్ వస్తుందండి. చూద్దామండి ఏం తీసుకుంటానో మరో వీడియోలో పెడతానండి, వీడియో చేస్తాను. ఇక్కడ కుక్కర్లు ఉన్నాయండి, బాగున్నాయండి. కొత్త మోడల్ కుక్కర్లు కూడా,
లైట్ అండి.
లైట్లు కూడా ఉన్నాయండి. చిన్న చిన్న ఫ్యాన్లు కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి ఛార్జింగ్ ఇదండి, ఇదిగోండి తిరుగుతుంది. లైట్ కూడా వెలిగిద్దండి. చేది లైట్ కూడా వస్తుందండి. అదిగోండి చల్లటి గాలి వస్తుందండి. రేట్ వచ్చేసి ఐదు వందల యాభై అండి. ఇది వచ్చేసి ఇది కూడా ఛార్జింగ్ ఫ్యానేనండి, చిన్నదండి, భలే గాలి వస్తుంది.
ఇది వచ్చేసి రేట్ పడలేదండి, ఇంకా డీమార్ట్ రేట్ చూడలేదు.
Light fan.
ఇటు పక్కకి వెళ్దామండి. ఈ చిన్న ఫ్యాన్ వచ్చేసి నూట తొంభై పడిందండి. ఇదిగోండి, బాగుందండి. ఛార్జింగ్ది బాగా భలే గాలి వచ్చిందండి బాగా. ఇవి వచ్చేసి ఫ్యాన్లు అండి. బాక్స్ చిన్న బాక్సులు అండి. ఈ బాక్స్ వచ్చేసి డెబ్బై తొమ్మిది రూపాయలండి. బాగుందండి. ఇవి వచ్చేసి టీ గిన్నె అండి. ఇది వచ్చేసి ఆమ్లెట్ పాన్ అండి, చిన్నది. ఇవి వచ్చేసి పాన్లు అండి అన్నీ అండి. మళ్ళీ ఇంకో వీడియో పెడతానండి.